Nizamabad జిల్లా ఆర్మూర్ పట్టణంలోని జిల్లా పరిషత్ బాలుర హై స్కూల్ను అదనపు కలెక్టర్ అంకిత్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. తరగతి గదులను పరిశీలించి విద్యార్థులను స్కూల్ బుక్స్, దుస్తులు వచ్చాయని అడిగారు. విద్యార్థులు యూనిఫామ్ లేకపోవడంతో జేసీ అసహనం వ్యక్తం చేశారు. విద్యార్థులకు దుస్తులు వచ్చాయా లేవా అంటూ ప్రధాన ఉపాధ్యాయుని ప్రశ్నించారు. విద్యుత్ సౌకర్యం, తాగునీటి శుద్ధి, వాటర్ ప్లాంట్ పని చేయకపోవడంతో ఆరా తీశారు. మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించి విద్యార్థులకు మెనూ ప్రకారంగా వడ్డించాలని ఆదేశించారు.
Sir 96% sir. కూడా పాస్ అయ్యారు సార్. మార్నింగ్ క్లాసెస్ కూడా అటెండెన్స్ ఉందా? Evening class attendance, evening class attendance किसका पास है? Evening class. अरे तुम लिख के रहे रे? हाँ? अरे तुम्हारे कॉपी में लिख के रहे?
క్యారెట్ సార్, టమాటా.
లోపల అంటే కర్రీ దాంట్లో వండుతారు సార్, మీరు రైస్ కర్రీ పెడతారు.
ఈరోజు జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ ఆర్మూర్లో ఇది ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఇది కమిషనర్ మున్సిపల్ ఆర్మూర్ పురపాలక సంస్థ కమిషనర్ ఆర్మూర్తో పాటు మిగతా సిబ్బందితో ఇది ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సంబంధించి మిడ్ డే మీల్ కానీ, స్కూల్లో టెక్స్ట్ బుక్ కానీ, డ్రెస్సెస్ కానీ, ఇవన్నీ, కిచెన్ గార్డెన్, ఇక్కడ కుకింగ్ ఏరియా, వాష్రూమ్, టాయిలెట్ ఇవన్నీ సంబంధించి ప్రిన్సిపల్ గారికి ప్రత్యేకమైన ఇన్స్ట్రక్షన్స్ కూడా చెప్పడం ఇవ్వడం జరిగింది. అట్లాగే ఈసారి మన ఎక్కువ ఫోకస్ ఉంటుంది లోకల్ బాడీస్ స్కూల్తో సహా residential schools, SC welfare, ST welfare, BC welfare, minority వెల్ఫేర్లో అక్కడ ముఖ్యమైన ఇది Cooking సంబంధించి హైజీన్, పారిశుద్ధత, శానిటేషన్ మెయింటైన్ చేయడానికి కుకింగ్ స్టాఫ్, వంట చేసిన స్టాఫ్కి అండ్ హాస్టల్లో అక్కడ వార్డెన్స్కి కూడా అప్పుడప్పుడు మనం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము. సో ఇప్పుడు కొత్త మెను చార్ట్ అయిన తర్వాత, రేట్ పెంచడం తర్వాత ఈసారి week wise menu, week 1, week 2, week 3, week 4 different items ఉంటుంది. సో ఇవి అన్ని అంశం మీద సంబంధించి ప్రిన్సిపల్కి, హెచ్ఎమ్స్కి మనం టైం టు టైం మీటింగ్ ఏర్పాటు కూడా చేస్తున్నాము. అట్లాగే టూర్ ద్వారా ఆకస్మిక తనిఖీ ద్వారా జరుగుతూనే ఉంటాయి. Thank you.
Agency సంఘాల
ఏంటి సార్?
ఏజెన్సీ సంఘాల బకాయిలు చాలా
Mid day meals pending అవి కూడా వచ్చేస్తాయి,
పెండింగ్ అమౌంట్స్.
ఇది ఓకే, ఇది ఆల్రెడీ DO గారికి దృష్టికి పెట్టడం జరిగింది.
రిలీజ్ చేస్తుంది.
ఇప్పుడు ఏమైనా ఇష్యూస్ ఉంటే ఇవి అన్నీ మనం ప్రభుత్వం నుండి ఇన్స్ట్రక్షన్స్ అయిన తర్వాత చూస్తాము. Thank you.
ఈ కట్టెల పొయ్యి మీద వాడుతున్నారు, సిలిండర్స్ సరఫరా చేస్తున్నారు సార్ ప్రభుత్వం. మరి కట్టెల పొయ్యి మీద వాడుతున్నారు.
ఇది సిలిండర్స్ ఇప్పుడు ఎట్లాగో వాళ్ళు యూజ్ చేస్తున్నారు. అప్పుడప్పుడు కుకింగ్ కానీ ఇవి అన్నీ వెజిటేబుల్స్ కానీ ఇప్పుడు ఎక్కడ ఉంటే ఇవి కట్టాలు ఉంటే, ఇవి వుడ్స్ ఉంటే ఇది LPG cylinder use చేయడం కోసం.
అలా అంటే రైస్ దాంట్లో కట్టెల పొయ్యి మనం వాడతారు, కూరగాయలు వాళ్ళ రెండు ఉన్నాయి రైస్ సిలిండర్ కూడా ఉంది.